ఆదేశాలతో ఈరోజు ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. దీనికి గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి గారు, గౌరవనీయులు రమేష్ కుమార్ రెడ్డి గారు, అలాగే మా గౌరవ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, మండల నాయకులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ డిజిటల్ యాప్ అనేటువంటిది vysrcp.com అనేది తీసుకున్నా వస్తుంది, లేదా క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసుకున్నా ఇది వస్తుంది. అందులో మనం కంప్లైంట్ చేయొచ్చు. ఏ రకంగా హింసించబడుతున్నారు, ఏ రకంగా మిమ్మల్ని వేధిస్తున్నారు, ఏ రకంగా మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనే విషయాలు మీరు తెలియజేయచ్చు. ఇవన్నీ కూడా ప్రతిరోజు ఎన్ని వచ్చినా కూడా సెక్యూర్డ్గా డిజిటల్ బుక్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఇప్పుడు అన్యాయం చేస్తున్నారో, ఎవరికైతే అన్యాయం చేసినా చూసి చూడనట్టు పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. చాలా దారుణం. ఈరోజు దాదాపుగా గత దశాబ్ద కాలంగా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి పట్టణాలలో కూడా ఎప్పుడు చూడనట్టు అరాచకాలు జరుగుతున్నాయి. షాపుల దగ్గరికి వెళ్ళి బెదిరించడము, షాపుల పైన దౌర్జన్యాలు చేయడము, ఫలాని పార్టీ కాదు అని అంటే అతని పైన వెళ్ళి వ్యక్తిగతంగా అటాక్ చేసి మాకు మామూలు ఇవ్వాలన్నటువంటి మాటలు మాట్లాడుతుండడము, పట్న చుట్టూ ఖాళీ భూములుంటే దాంట్లో ఆక్రమించుకునేటువంటి పరిస్థితులు రావడము, వీటన్నిటిపైన నోరెత్తి గలం ఇప్పకపోతే ఇది ప్రతి ఒక్కరికి నష్టం జరుగుతుంది. వ్యవస్థలు దిగజారిపోతాయి, మనుషులకు నష్టం జరుగుతుంది. తర్వాత కాలంలో అరాచకాలు అనేటువంటి మొదలవుతాయి. నష్టపోయిన ప్రతి ఒక్కరు కూడా తిరగబడే పరిస్థితులు వచ్చి లా అండ్ ఆర్డర్ కూడా తప్పిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మంచి పరిణామాలు కాదు. గత ప్రభుత్వం అని నిందలేస్తారు కదా, మీరు ఒక్కటైనా ప్రూవ్ చేసుకోండి. మేము పరిపాలన చేసిన కాలంలో ఈ ప్రాంతంలో పలాని వ్యక్తి దౌర్జన్యకరంగా ఇది జరిగినాయి, ఇలాంటివి లాక్కున్నారు, ఇలాంటివి గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకున్నారు ఎప్పుడో మొదటి రోజు ఛాలెంజ్ చేశాం. మీకు ఏదున్నా తీసేసుకొని టేక్ మీరే, అది రూల్స్ ప్రకారం ఏది లేకపోయినా కూడా మీరు దాన్ని టేక్ ఓవర్ చేసుకోండి అని చెప్పినాం. ఆ ధైర్యంగా మేము ఉన్నాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. వినియోగదారులు బాధపడుతున్నారు, వ్యాపారస్తులు బాధపడుతున్నారు. వీటన్నిటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇప్పుడు చాలా మంది పోలీస్ అధికారులు అనుకోవచ్చు, ఏముందిలే రేపు పొద్దున పరిస్థితులు బట్టి చూద్దామని. ఇప్పుడు సవీందర్ రెడ్డి అనేటువంటి కేసు ఒకటి చూడండి, ప్రతి ఒక్క అధికారి అది గమనించుకోండి. ఆ కేసు సిబిఐకి వచ్చింది. భవిష్యత్తులో ఇలా ఆ సిబిఐకి వచ్చినటువంటి పరిస్థితులలో ఆ అధికారుల పరిస్థితి ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు మీరు మేము తప్పించుకుంటున్నాం, కేసులు పెట్టకపోతే ఏమవుతుంది, అధికార పార్టీ ఎలా చెప్తే అలా పోతామని మీరు అనుకోవచ్చు. కానీ పరిస్థితులు వేరే రకంగా ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా గమనించుకుంటున్నాం.
మేము నీతిగా పాలన అందించాం కాబట్టి ఈరోజు ధైర్యంగా మాట్లాడుతున్నాం. ఇటువంటి జరిగినటువంటి వాళ్ళు, ఇటువంటి తప్పుడు చేసేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఈరోజు చాలా మంది అధికారులలో సవీందర్ రెడ్డిది ఒక మీరు ఎగ్జాంపుల్ గా తీసుకోండి. ఇదే పరిస్థితులు ఏర్పడతాయి అందరికీ. దయవుంచి ఒక్క సైడ్ వ్యవహరించేటువంటి వ్యవహారం మానుకోండి. అక్రమమైనటువంటి కేసులు పెట్టకుండా న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యపరంగా వెళ్ళండి. మా కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలకు భరోసాగా ఉండాలా, వాళ్ళకి అన్ని రకాల తోడు ఉండాలా. నష్టపోయేటువంటి ప్రతి వ్యక్తికి ఆ మనిషికి ఏ రకంగా నష్టం చేశారో అవన్నిటిని కూడా వాళ్ళ చట్టం ముందు ఈడ్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు డిజిటల్ బుక్ పెడుతున్నాం. ఎవరినో భయభ్రాంతులకు గురి చేసి దీన్ని అక్రమంగా చేయాలనేది కాదు. ఇప్పుడు ఎవరైతే అక్రమంగా చేస్తున్నారో వాళ్ళ హిస్టరీ అంతా కూడా డిజిటల్ బుక్ లో ఎంటర్ అవుతుంది. దానికోసమే ఈ డిజిటల్ యాప్ లాంచ్ చేయడం జరిగింది. ఇది లాంచ్ చేసి కార్యకర్తలకు భరోసా ఇస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జై జగన్.